హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ ఏంటంటే, రోజు తినే టిఫిన్ బోరు కొట్టినప్పుడు ఇలా కొత్తగా డిఫరెంట్గా బియ్యపు రవ్వ అలాగే పచ్చి కొబ్బరితో ఇలా ఉప్మా చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. ఈ రవ్వ ఉప్మాని తిన్నవారు ఎవరైనా సరే చాలా బాగుంది అంటారు, అడిగి మరీ చేయించుకుంటారండి, అంత బాగుంటుంది ఈ రవ్వ ఉప్మా అనేది. సో ఇక లేట్ చేయకుండా ఈ బియ్యపు రవ్వ ఉప్మాని ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకోండి. అలాగే దీంట్లోకి ఒక గ్లాస్ వరకు బియ్యపు రవ్వ తీసుకోవాలి. అలాగే బియ్యపు రవ్వని నేను రేషన్ బియ్యాన్ని మరపట్టించానండి. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మధ్యస్థంగా రవ్వ ఆడించాను. మీ దగ్గర టైం లేకపోతే రవ్వ ఆడించడం కిరాణా షాప్లో కానీ లేదా సూపర్ మార్కెట్లో కానీ ఈ బియ్యపు రవ్వ దొరుకుతుందండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ బియ్యపు రవ్వని దోరగా వేయించుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇదిగోండి, ఇలా రవ్వ వేయించుకున్న తర్వాత ఈ రవ్వని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక మూడు స్పూన్ల వరకు నూనె వేసేసుకొని, నూనె వేడైన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఆవాలు, అర స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు మినపగుళ్ళు, ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలాగే ఒక ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఆవాలు చిటాపటా అనేంత వరకు, పప్పులు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మంటని తగ్గించుకుని ఈ దినుసులన్నీ వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. అలాగే దీంట్లోకి రెండు స్పూన్ల వరకు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలను కూడా దోరగా వేయించుకోవాలండి. ఇలా పల్లీలు వేయించుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టి ఉంచుకున్న ఒక రెండు స్పూన్ల వరకు పెసరపప్పుని వేసేసుకోవాలండి. అలాగే ఒక చిటికెడు ఇంగువ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకొని ఇప్పుడు మరొక రెండు నిమిషాల పాటు ఈ పెసరపప్పుని వేసుకోవాలండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా పెసరపప్పుని కూడా చక్కగా వేయించుకున్న తర్వాత దీంట్లోకి ఒక అరకప్పు వరకు పచ్చి కొబ్బరి వేసుకోవాలండి. ఈ బియ్యపు రవ్వ ఉప్మాలో పెసరపప్పు అలాగే పచ్చి కొబ్బరి వేసుకోవడం వలన రవ్వ ఉప్మా అనేది మరింత రుచి పెరుగుతుంది. చాలా కమ్మగా ఉంటుందండి ఈ కొబ్బరి వేసుకోవడం వలన బియ్యపు రవ్వ ఉప్మాలో. ఇలా పచ్చి కొబ్బరి వేసుకున్న తర్వాత దీన్ని కూడా లైట్గా ఫ్రై చేసుకోండి. ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. ఒక గ్లాసు బియ్యపు రవ్వకి రెండు గ్లాసుల వరకు నీళ్లు పడతాయండి. అలాగే నీళ్లు పోసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా నీళ్ళనైతే మరిగించుకోవాలండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎసరైతే మరిగిపోతుంది కదా. మనం పక్కన పెట్టి ఉంచుకున్న బియ్యపు రవ్వను కూడా ఈ ఎసట్లోకి పోసేసుకోవాలండి. అలాగే ఉండలు లేకుండా గరిటతో కలిపేసేసుకోవాలి. స్టవ్ ని సిమ్ టు మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఈ రవ్వ దగ్గర అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రవ్వ అనేది దగ్గర అయింది కదా. అలాగే మూత పెట్టేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఈ రవ్వని మెత్తగా ఉడికించుకోవాలండి. అలాగే మధ్య మధ్యలో ఈ ఉప్మాని కలుపుకుంటూ మరొక ఐదు నిమిషాల పాటు ఉమ్మగిల్లనివ్వాలండి. అప్పుడే మనం చేసే బియ్యపు రవ్వ ఉప్మా అనేది చాలా మెత్తగా పొడి పొడిగా వస్తుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇక్కడ రవ్వ ఉప్మాని ఉడికిందని ఎలా తెలుసుకోవాలంటే ఇలా కొంచెంగా ఉప్మాని తీసుకోండి, వేలుతో తీసేసుకొని ఇలా నలిపి చూడండి. మెత్తగా అయిందంటే కనుక ఉప్మా ఉడికిపోయినట్టండి. అలాగే కొంచెం పలుకు పలుకుగా ఉందనుకోండి, మరొక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసుకొని ఈ ఉప్మాని ఉమ్మగిలనిస్తే చక్కగా ఉడికిపోతుందండి మెత్తగాను. ఇక్కడైతే రవ్వ ఉప్మా ఉడికిపోయిందండి. మనం ఈ ఉప్మాని ఒక ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకుందాము. ఈ బియ్యపు రవ్వ ఉప్మా అనేది చల్లారిన తర్వాత పొడి పొడిగా వస్తుందండి. మనం చేసే బొంబాయి రవ్వ ఉప్మా కన్నా కూడాను ఈ బియ్యపు రవ్వతో చేసిన ఉప్మా అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చాలా టేస్టీగా బియ్యపు రవ్వ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఈ ఉప్మా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మనం ఈ ఉప్మాలో పచ్చి కొబ్బరి వేసాం కనుక చాలా కమ్మగా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది ఈ ఉప్మా అనేది. అంతేకాకుండా ఈ స్పెషల్ బియ్యపు రవ్వ ఉప్మాకి కొబ్బరి పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. ఎలాంటి చట్నీలు అవసరం లేదు. అలాగే ఈ ఉప్మాని పొద్దుపూట బ్రేక్ఫాస్ట్కే కాదండి, రాత్రిపూట డిన్నర్కైనా తినేయచ్చు. అలాగే ఈ ఉప్మాని ఉపవాస దీక్ష తీసుకున్న వాళ్ళు కూడా ప్రసాదంగా తినేయచ్చండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ రవ్వ ఉప్మాని ట్రై చేయండి, అలాగే టేస్ట్ చేయండి, ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.